స్వచ్ఛాంధ్ర లక్ష్యం ప్రతి ఒక్కరిది కావాలని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని డీసీసీబీ కాలనీ పరిసరాల్లో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. దేశంలోనే ఏపీని పరిశుభ్రమైన రాష్ట్రాల్లో నెంబర్ 1గా నిలపాలనే లక్ష్యంతో సీఎం కృషి చేస్తున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్న స్వచ్ఛత కార్యక్రమంలో అందరూ భాగస్వామ్యులు కావాలని ఎమ్మెల్యే కోరారు.
జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారి ఆదేశాల మేరకు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ రోజు డిసిసిబి కాలనీ ప్రాంతంలో షాపురం 2 సచివాలయం ఏరియాలో ఇక్కడ ఫిషరీస్ వారి తాలూకా ట్యాంక్స్ కానీ ఇవన్నీ డిపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ చెరువులు కూడా ఉన్నాయి. ఈ చెరువులు ఇక్కడ పెద్ద ఎత్తున ఒక అడవిని తలపిస్తున్న సందర్భంలో చుట్టూ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ ఉండి మధ్యలో ఇవి ఉన్నందువల్ల చాలా ఇబ్బందిగా ఉందని ఇది మేము రొటీన్ ఇన్స్పెక్షన్ లో చూసి ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. తప్పకుండా ఈ ప్రాంతాన్ని మళ్ళీ ఇక్కడ జంగిల్ అంతా క్లియర్ చేసి ఈ చెరువు చుట్టూ వాకింగ్ ట్రాక్ వేసి ఇక్కడ ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చి ఇక్కడ ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మేము నిర్మించడానికి గౌరవ మన కమిషనర్ గారు, అలాగే ఎంహెచ్ఓ గారు, అలాగే హార్టికల్చర్ ఆఫీసర్స్, ఇతర సిబ్బంది అందరూ కలిపి మున్సిపల్ సిబ్బంది, అలాగే ఈ ఏ ప్రాంత ఇన్ఛార్జ్ నాయకులు దివ్వల రమణమ్మ గారు, అలాగే అల్లు నర్సయ్య గారు, వారు కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే ఈ పెద్ద ఎత్తున మున్సిపల్ కమిషనర్ నుండి కానీ మున్సిపల్ ఆఫీస్ వారు, అలాగే మెప్మా సిబ్బంది అందరూ పాల్గొనడం జరిగింది. సో ఈ ప్రాంతాన్ని ఇంకా బాగా అభివృద్ధి తప్పకుండా చేసి ఇక్కడ ప్రజలకి అందుబాటులోకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం తీసుకొస్తామని తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.